అందరికీ ఈరోజు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మంచి తెలుగు పాట పాడుకుందామా? తేనె కన్న మధురం రా తెలుగు, తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తెలుగు గడ్డ పోతు గడ్డ ఎంత పచ్చనా, తెలుగు గడ్డ పోతు గడ్డ ఎంత పచ్చనా, మా తెలుగు గుండెలో స్నేహం ఎంత వెచ్చనా, మా తెలుగు గుండెలో స్నేహం ఎంత వెచ్చనా. మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లనా, మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లనా, మన తరతరాల కథను పాడు గుండె జల్లనా. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. పాటుపడిన వాళ్ళకే లోటు లేదని, పాటుపడిన వాళ్ళకే లోటు లేదని, చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి, చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి. లలిత కళలు సంగీతం సాహిత్యము, లలిత కళలు సంగీతం సాహిత్యము, తెలుగు తల్లి జీవితాన దినకృత్యాలు. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. గత చరిత్ర ఘన చరిత్ర ఎంత ఖ్యాతి, గత చరిత్ర ఘన చరిత్ర ఎంత ఖ్యాతి, గర్వించదగ్గ జాతి తెలుగు జాతి. అయినా గతం కన్నా భవిష్యత్తు ఆశాజనకం, ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం, ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం. తేనె కన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. చూడండమ్మా, ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది గిడుగు రామ్మూర్తి గారి జన్మదినోత్సవం సందర్భంగా మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మీ అందరికీ శుభాకాంక్షలు.